మన ఆరోగ్యం దేవుని చేతుల్లో ఉన్నాయి. అందుకొరకై యెహోవా ఇల్లు కట్టని యెడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే అని కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్ని సదుపాయాలు ఉన్నప్పటికీ దేవుని చిత్తము మన పట్ల ఉండాలి. దేవుని చిత్తం ఎప్పుడైతే మన పట్ల ఉంటుందో చాలా అద్భుతంగా ఈ లోకయాత్ర ముగించేటప్పుడు ఆనందంగా ఉంటాం. ఈ లోకంలో దేవుడు కొన్నాళ్ళు ఆయుస్సును పొడిగించిన ఆనందంగా ఉంటాం. ఎన్ని సదుపాయాలు వచ్చినా, ఎన్ని హాస్పిటల్స్ వచ్చినా, దేవుని కృప ఎంత గొప్పగా మన పట్ల ఉన్నప్పటికీ కూడా దేవుడు మన పట్ల ఎన్నాళ్ళైతే ఈ లోకంలో మనం ఉండాలని ఆయన చిత్తంలో ఉంటుందో అన్నాలే ఈ లోకంలో ఉంటాం. ఎంత డబ్బున్నా, ఎంత తెలివితేటలున్నా, ఎంత మంచి డాక్టర్లు తెలిసిన వారైనా ఉన్నప్పటికీ, ఎంత మంచి మంచి హాస్పిటల్స్ మనకు తెలిసిన హాస్పిటల్స్ ఉన్నప్పటికీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుడు మనలను బలపరచకపోతే, దేవుని కృప మనతో ఉండకపోతే, దేవుని సహాయం మనతో ఉండకపోతే ఈ లోకంలో మనమేమీ సాధించలేము. దేవుడు ఆయుస్సు ముగించిన తర్వాత ఎవరు తిరిగి దాన్ని బ్రతికించలేరు. దేవుడు ఆయుస్సును మన ఈ లోకంలో ఇంకా కొంతకాలం ఉంచిన తర్వాత ఎవరు ఆ ఆయుస్సును ఈ లోకంలో ముగించడానికి అవకాశమే లేదు అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం. దేవుడు అనుగ్రహించిన ప్రతి సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, హాస్పిటల్ని సద్వినియోగం చేసుకోవాలి, ప్రకృతిని సద్వినియోగం చేసుకోవాలి. ఈ అందమైన వృక్షముల ద్వారా దేవుడు మనకి ఏ అవకాశాలను అనుగ్రహించాడో, ఏ ఏ వైద్య సదుపాయాలను అనుగ్రహించాడో, ఏ ఏ ఫలాలను అనుగ్రహించాడో వాటిని అనుభవిస్తూ ఆనందిస్తూ ఈ అందమైన ప్రకృతిని ఇచ్చిన దేవునికి వందనాలు చెల్లిస్తూ దేవునికి మహిమార్థంగా ఈ లోకంలో జీవించడానికి ప్రభు కృప ఎల్లప్పుడూ మనకు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.